అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇరవై రెండో తారీఖు జరిగినటువంటి Pattikond ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ కూడా చూసేటువంటి వాళ్ళు అందరూ కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన ఉండడం అందరికి కూడా మంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు అనేది మంచి చేకూరాలని కోరుకుంటూ ఇంకా ఆలస్యం ఎందుకు రైతు సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ప్రస్తుతానికి మీరు కనిపించేటువంటి బెనకల రంగప్పన్న గారివి ఆ జత అయితేనేమి, ఈ జత అయితేనేమి, అక్కడ కనిపించేటువంటి ఆ జత అయితేనేమి సుమారుగా ఇవి లక్ష నుంచి లక్ష యాభై లోపలే, లక్ష యాభై లోపలేనా ఇవన్నీ కూడా. వీళ్ళని పూర్తి డీటెయిల్స్ కావాలంటే నేరుగా వీళ్ళ అబ్బాయి దగ్గర ఉన్నటువంటి విషయం అయితే సంప్రదిద్దాం. నమస్తే సురేనా, ఈరోజు విశేషం
అదే అను- అయోధ్య.
అయోధ్య. ఇదొకసారి ఓకే అన్నా నమస్తే.
జై శ్రీరామ్.
బాగున్నాం.
బాగున్నా అన్నా నమస్తే. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, ఎట్లా రా మార్కెట్ ఎట్లుందంత
మార్కెట్ బాగుంది, బాగుంది. జంగి జగ్గి పెరిగేది చెప్పాను
కదా, రేట్లు కూడా పెరిగినా. ఏం చెప్పినావు?
ఇవే లక్ష ఐదు వేలు చెప్తాను.
లక్ష ఐదు. హాయ్, ఏం చెప్పినావు? అరవై ఐదు వేలు. ఫోన్ నెంబర్ చెప్పు. Nine three nine zero two five four five nine seven. Okay, జై శ్రీరామ్. లక్ష ఇరవై ఆరు, one lakh twenty six thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ. నమస్తేనా,
జై శ్రీరామ్.
ఎంత చెప్పినాం?
ఒకటి అరవై ఐదు అన్న.
One lakh sixty five thousand, ಒಂದು ಅರವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష అరవై ఐదు వేలు. మరి తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి కేవలం ఒకే జత ఈసారికి వేసుకురావడం జరిగింది. మంచి గిత్తలు, గట్టి గిత్తలు. ఈ కులం కూడా సేద్ద పండ్లకైతే ఎలా చెప్తారు మీరు? అవునా? ఓకే, నెంబర్ చెప్పనా?
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. ఓకే అన్న నమస్తే, ఏం చెప్పినాంనా?
నమస్తే. లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు. నెంబర్ చెప్పిన?
Nine three four six six five zero two two five.
Nine three four six six five zero two two five.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏం ఉదయ్ ఈ బట్ట కూడా నువ్వు యాడ్ చూడలేను నన్ను ఇటువైపు ఇటువైపు.
జై శ్రీరామ్.
ఏం చెప్పినాంనా?
ఎనభై ఎనిమిది చెప్పినా.
డబల్ ఎయిట్ థౌసండ్ ಎಂಬತ್ತೆಂಟು. నెంబర్ ఇప్పుడు.
Six two eight one zero six double one zero one.
Okay, ఇది జత పాటు ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకో జత
ఇంకో జత కూడా. అవి ఎంత చెప్పినాం?
జవరు అరవై ఎనిమిది చెప్పిన.
నాటు గిత్తలా? ఎంత?
జవర్ అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. నాటు గిత్తల అన్నగారు అయితే ఉదయ్ గారు అరవై ఎనిమిది చెప్పారు. ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు.
జై శ్రీరామ్.
ఏం చెప్పినాంనా? సెవెంటీ ఫైవ్ థౌసండ్, ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ಇದಕ್ಕೆ ಜೊತೆನಾ?
నీ శ్యామంతిన రోజు
నమస్తే. ఎంత చెప్పినారు?
ఒకటి నలభై.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು ನಲ್ವತ್ತು. ಯಾ ಎಲ್ಲಿ ಹೋಗ್ತಾರ ಅಂತ ಓಡ್ತಾರ?
ఓడతలే.
ಹೋಗ್ರಿ ಹೋಗ್ರಿ. ಏನೇದು ರೇಟು? ಎಪ್ಪತ್ತೈದಾ? ಬರೇ ಬರೇ ಅಗ್ವ. అమ్మో సైడ్ నుంచి చూసాం కానీ వీటి మొట్టాలు కనపడలేదు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
పెద్ద ఉల్తి.
పెద్ద ఉల్తి నుంచి వచ్చారు. నెంబర్ చెప్తారా?
Double eight nine seven zero eight double three eight zero.
Double eight nine seven zero eight double three eight zero. పేరు
Bhaskar Reddy. జై శ్రీరామ్.
భాస్కర్ రెడ్డి గారు. మరి చెప్పారు, కావాల్సింటే నేను మాట్లాడచ్చు. నా ఏం చెప్పినారు? ఎంత?
ఒకటి పదహైదు.
మరే ಒಂದು ಹದಿನೈದು. ఇదొక జోడేనా? అది ఎంత నెంబర్ చెప్పు.
అది ముప్పై రెండు. తొంభై మూడు ఎనభై నలభై ఐదు పదకొండు ఎనభై ఆరు.
తొంభై మూడు ఎనభై.
జై శ్రీ.
కట్టి చూపించిన కట్టి చూసి పిల్లలు తీసారు అవి బాగా.
అది ఇది ఒకసారి కావాల్సి ఉంటే కట్ చేపిస్తాడు. ఏం చెప్పినాంనా?
ఎనభై రెండు చెప్తున్నా.
ఎయిటీ టూ థౌసండ్, ಎಂಬತ್ತೆರಡು. ఇదొక జోడేనా? ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయన అవునా మనమే.
అవి కూడా మనమేనా? అవి ఎంత చెప్పినాం?
అవి తొంభై ఐదు వేలు చెప్తున్నా.
నైంటీ ఫైవ్ థౌసండ్, ತೊಂಬತ್ತೈದು ಸಾವಿರ. నెంబర్ చెప్పు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
ఓకే. ఎంత ఎంత?
యాభై చెప్పినా.
యాభై. మా పెద్ద మనిషి ఉన్నాడు, మంచి షర్ట్ ముందుగానే చెప్తాడు.
కేసు చేస్తాం నీ మీద, నువ్వు ఇట్లా చేస్తే ఏ మరి ఏం ఒక ఎద్దులను పోకుంటే ఏం చేయాలా?
అయ్యే అంతే అంటావా? ఏ ఈరోజు సంసారం చదరంగం అయిపోయినట్లుండదు. పెద్ద మనిషి ఉన్న అనుభవం చెప్పాడు. ఈరోజు ఎంత చెప్తున్నారు మీరు ధర?
మేమా తొంభై రెండు చెప్పినాము.
అవు బరే లక్ష లోపలే గట్టలు గట్టలు ఇచ్చే అవసరం లేదు పెద్ద మనిషికి.
చూడు మరి
మరి అంత చెప్పారు. మరి కావాలంటే నేరుగా మీరు ఈ యొక్క గ్రామానికి వెళ్ళైతే తీసుకొచ్చి. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
మా పేరు తాయప్ప అండి, ఎర్రగుడి అండి.
ఎర్రగుడి నుంచి వచ్చినటువంటి పెద్ద మనిషి గారు.
అవునండి సార్, అవునండి సార్.
ఓకే. ఎంత?
ఫార్టీ టూ థౌజండ్, నలభై రెండు వేలు.
ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు?
బొల్లవానిపల్లె.
నెంబర్ చెప్పు.
Six three zero five double three three seven two seven. జై శ్రీరామ్.
ఏం చెప్పినాంనా?
ఒకటి ఇరవైనా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై వేలు. మూటల కట్టలు కట్టుకొని కట్టలు కట్టుకొని పత్తికొండ మార్కెట్కి రావాలి. కట్టలు కట్టలు. ఎక్కడి నుంచి వచ్చారు?
పళ్ళదొడ్డి.
పల్లెటి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు అరవై ఒకటి తొంభై ఆరు ఇరవై ఆరు ఎనభై ఐదు.
డెబ్బై ఆరు అరవై ఒకటి తొంభై ఆరు ఇరవై ఆరు ఎనభై ఐదు. పేరు?
పల్లెదొడ్డి పేరేమంతు. జై శ్రీరామ్.
అది చూద్దాం మరి మరి మన పరిస్థితి అట్లా అట్లుంది కాలం కూడా. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి పట్టినా?
సంవత్సరం
సంవత్సరం పాటు రైతు అండి. మరి ఆయన సంవత్సరం పొడవునా ఆయన ఇంటి దగ్గర ఉన్నటువంటి జత ఇది. వెతికినా పట్టుకున్న దొరకను మార్కెట్లో సరుకు ఇప్పుడు అంత. ఏం చెప్పినావు?
ఎనభై తొమ్మిది చెప్తాను.
ఎయిటీ నైన్ థౌసండ్ ఎంబత్తు ಹತ್ತೊಂಬತ್ತು ಎಂಬತ್ತು ఎనభై తొమ్మిదిని ఏమంటారు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. నెంబర్ చెప్పినా?
అవి అవి తీసే
ఇవి కూడా ఇవే అని చెప్పినాం.
ఇవన్నీ వేరు.
ఎయిటీ సిక్స్ థౌసండ్ ఎంబత్తారు. ఓకే, నెంబర్ చెప్పు బాబా.
వాళ్ళు చెప్తారు.
నెంబర్ చెప్పు.
తొంభై ఆరు డెబ్బై ఆరు సున్నా ఐదు అరవై ఎనిమిది అరవై మూడు.
తొంభై ఆరు డెబ్బై ఆరు సున్నా ఐదు అరవై ఎనిమిది అరవై మూడు. పేరు, ఊరు?
జొన్నగిరి రాము. జై శ్రీరామ్.
అన్న ఏం చెప్పినాంనా?
తొంభై ఐదున. కాదు కాదు, ఒకటి ఐదు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఆలు. ఓకే, నెంబర్ చెప్పనా?
నిన్న ఫోన్ నెంబర్ లేదన్నా.
Okay right. ఏం చెప్పినాంనా?
ఈ ఒకటి డెబ్బై చెప్పున్నా.
వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ ಒಂದು ಎಪ್ಪತ್ತು ಒಂದು ಎಪ್ಪತ್ತು. నెంబర్ చెప్పనా గోపాలన్న? నెంబర్ చెప్పు.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. పని కట్టి చూసుకొని పని కట్టి చూసుకొని డబ్బులు గ్యారంటీ.
చూశారు కదా? ఓకే, అంత గ్యారంటీ అయితే ఇవ్వడు.
ఆరు పళ్ళు మలపలు.
ఓకే, ఆరు పళ్ళు కడుపు ఆల్మోస్ట్ మార్కెట్.
జై శ్రీరామ్.
పెద్ద మనిషి పట్టుకున్నాడే.
జై శ్రీరామ.
ఏం చెప్పినాంనా?
తొంభై ఐదు.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు ಸಾವಿರ. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురము.
నెంబర్ చెప్పండి. నెంబర్ చూశారు కదా, అడిగిన వెంటనే కాదనుకున్నట్టు ఇచ్చేటువంటి ఒకే ఒక వ్యక్తి మసీద్పురం. మీ పేరు?
అబ్బిల్లి నరసింహుడు.
బిల్ల నరసింహులు గారు. బిళ్ళా అబ్బిలి అబ్బిలి బొబ్బిలి పులి పిడ్డ నరసింహ గారి జత ఇది.
అబ్బిలి అబ్బిలి
నెంబర్ నోట్ చేసుకోండి కావాలంటే. భరోసా ఏం చెప్తారు మీరు?
బరస్ బరస్ ఫుల్ రెండు తొక్కులు.
అంతే అంటావా? Okay right. ఇంకా రాత్న వాస వస్తుంది సరుకు సంసారం సదరంగం. నమస్కారం బుడ్డన్ గారు.
జై శ్రీరామ్.
ఏం చెప్పినామండి?
ఒకటి
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು,
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై ఐదు. నెంబర్ చెప్పప్ప.
గెలిం గ్యారంటీ.
భరోసా మంచిగా వస్తుందా? ఓకే.
బండి కూడా కట్టే పని లేదు, ఇంకా అవంతకల్లా లేపుకోవడం.
అవే లేపుకుంటావా? యాడ నేర్పించాడా బుడ్డన్న గారు? బాగా నేర్పుతున్నట్లాడా?
వాళ్ళు రైతులు
ఎద్దులు కొట్టే నేర్పుతావా, ఇంకా ఎవరికైనా నేర్పుతావా?
రైతులు నేర్పించుకుంటారండి, మనం నేర్పని.
ఓకే, నెంబర్ చెప్పనా?
తొంభై ఏడు సున్నా నాలుగు ఒకటి మూడేళ్ళు ఆరు ఎనిమిది.
ఓకే, చూశారు కదా, మంచిగా అయితే సాధుపు ఉన్నటువంటి రైతు గారి ఎద్దులంట. మరి బుడ్డన్న గారితో మంచి భరోసా ఇచ్చారు. నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడచ్చు. కంపాడాల్సి వస్తుంది. ఇంక లాగలేకపోతున్నాను లెంత్గా ఎద్దుల్ని. ఆల్రెడీ ఏం మార్కెట్ లేదండి ఈరోజు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఊర్లో ఆల్మోస్ట్ మార్కెట్ కంప్లీట్. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.